గతంలో నేరాలు చేసిన మాట వాస్తవమే అని, అయితే మంచి జీవితాన్ని గడుపుదామని అనుకుంటున్నా పోలీసులు తమను చిత్రహింసలకు గురిచేస్తుండటంపై మదనపల్లి ప్రెస్ క్లబ్ను బాధితుడు సాయి నితిన్ తన భార్య హిమజతో కలిసి ఆశ్రయించాడు. అనంతపురం జిల్లా తనకల్లు మండలానికి చెందిన సాయి నితిన్ మూడేళ్ల కిందటి వరకు జులాయిగా తిరుగుతూ తాళం వేసి ఉన్న ఇళ్లను ఎన్నుకొని రాత్రి వేళలో దొంగతనం చేసేవాడని అన్నారు. అయితే రెండేళ్ల క్రితం దొంగతనాలు మానేసి మంచి జీవితం గడుపుదామని అనుకుంటున్న తరుణంలో తిరుపతి పోలీసులు ఒక్కసారి, కర్ణాటక పోలీసులు ఒకసారి తనను స్టేషన్కి తీసుకువెళ్లి చిత్రహింసలకు గురి చేయడమే కాకుండా ఎడమకాలు మోకాలను విరగ్గొట్టారని, అదేవిధంగా కటింగ్ బ్లేడుతో వెంట్రుకలు లాగడం, కాలిగోళ్లను పీకివేయడం, సిగరెట్ లైటర్తో అరికాలపై కాల్చడం వంటి చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. తన భార్యకు సంబంధం లేకపోయినా మహిళ అని చూడకుండా స్టేషన్లో నిర్బంధించి విచక్షణారహితంగా కొట్టారని అన్నారు. ఇటీవల మదనపల్లె ఒకటవ పోలీస్ స్టేషన్ నుండి తమ ఇంటి వద్దకు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి బలవంతంగా మదనపల్లెకు తీసుకుని వచ్చి రెండు రోజులు పెట్టుకుని తాను కాదని విడిచిపెట్టడం జరిగింది అన్నారు. దయచేసి పోలీసులు మానవతా దృక్పథంతో తన పట్ల సానుకూలంగా స్పందించి న్యాయం చేయాలని కోరారు.
ఏమంటున్నారంటే, ఇలాంటి ఎందుకు చేసుకున్నావు నువ్వు పెళ్ళి, నీకు అవసరమా, నీకు ఐదు వేలు ఇస్తా పదివేలు ఇస్తా, నువ్వు మా దగ్గరికే రావచ్చు కదా, తనతో అంతా నీకేం అవసరము అనేసి గలీజ్ గలీజ్గా మాట్లాడి గలీజ్ గలీజ్గా తిట్టి అలా అంతా చేశారు. నాకు చాలా చిత్రహింసలు పెట్టారు సార్. నేను చేయని తప్పులకు కూడా నిందలు పడి వాళ్ళ దగ్గర అనిపించుకొని, ఒక లేడీ లేదు, అందరు జెంట్స్ దగ్గరే వాళ్ళే కొట్టి నన్ను నానా చిత్ర మా మా అమ్మ మా తమ్ముడు వాళ్ళు ఎవరు కూడా ఏది చేసిండ్లా, వాళ్ళు కూడా పిలుచుకొని వచ్చి ఒక పది రోజులు పెట్టి నాకు చిన్నపిల్లలు ఉన్నారన్నా కూడా వినకుండా చాలా ఇబ్బందులు పెట్టారు సార్. నాకైతే మాకంటూ ఏదో ఒక హెల్ప్ చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం సార్. మేమేం తప్పులు చేసిందా, తను టూ ఇయర్స్ అయిపోయి ఇంట్లోనే ఉంటున్నారు, కానీ తను ఊరికైనా వచ్చేది పిలుచుకొని పోయేది, నువ్వు అది చేసావు ఇది చేసావు అనేది, తనతో పాటు నన్ను పిలుచుకొని పోయేది, మా అత్త వాళ్ళు పిలుచుకొని పోయేది, మా అవ్వ వాళ్ళు పిలుచుకొని పోయేది, ఇలా ఊరంతా గలీజ్ చేసేసి మాకు ఇట్లా చాలా చిత్రహింసలు పెడుతున్నారు సార్. నాకు మాకంటూ ఏదో ఒక దారి చూపించాలని చెప్పేసి వచ్చింది.
రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల పదిహేడులో నేను కొన్ని అఫెన్స్ చేశాను సార్. అంటే దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది చేశాను ఫ్రెండ్స్తో. అప్పుడు నాకు అప్పుడు నాకు మ్యారీడ్ ఏం లేదు. మళ్ళీ గతంలో ఫ్రెండ్స్ అంతా అంటే కేసు కొన్ని కేసులు తప్పుడు కేసులు పెట్టినందువల్ల నేను లోపలికి పంపించేశారు. లోపల ఉన్న తర్వాత ఒక తొమ్మిది నెలలు లోపల కేసులు కొట్టించుకునేసి బయటకు వచ్చిన. బయటకు వచ్చిన తర్వాత నాకు కొత్తగా పెళ్ళి అయిందనమాట. అంటే మన సెకండ్ వైఫ్, నా ఫస్ట్ వైఫ్ వచ్చి రెడ్డి మే పేరు. ఆ అమ్మాయి వచ్చి ఇక్కడే ఇక్కడే చంద్రా కాలనీ సైడ్ ఈ పక్కన ఉంటుంది. అప్పుడు నాకు రెండు వేల ఇరవై రెండులో పెళ్లి జరిగింది. రెండు వేల ఇరవై రెండులో పెళ్లి జరిగితే కొత్తగా పెళ్ళి, నాలుగు రోజులు పెళ్ళయింది. అప్పుడు తిరుపతి వాళ్ళు రమ్మని చెప్పారు ఫోన్ చేసి, రాండి మీరు అక్కడికి స్టేషన్ కాడికి రాండి అని చెప్పారు. సరేలే నీ మీద ఏదో రాయి ఉంది రా రా నువ్వు నువ్వే అనుకుంటాను కన్ఫర్మ్ చేసుకుంటాను, నువ్వు వచ్చేస్తే ఏ ఏ గొడవ ఉంటుంది అని చెప్పారు. సరే సరే తప్పకుండా వస్తాను సార్ అని చెప్పి అట్లా పశువులతో అక్కడికి వెళ్ళాను సార్. తిరుపతి సిసిఎస్ క్రైమ్కి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక రోజు పెట్టుకున్నారు, రెండు రోజులు పెట్టుకున్నారు. ఏం అర్థం కాలే కదా. ఇంకా నాకు అర్థం కాక సార్ ఏం సార్ ఏవో బుక్కులు ఇన్ని బుక్కులు సంతకాలు పెట్టమన్నారు సార్. మనకు తెలియదు కదా ఏం బుక్కులు అని, పీడిఐ బుక్కులు అంటే ఇన్ని బుక్కులు. సరే నేను పెట్టాను సార్, మా నాయన పిలిపిస్తానని చెప్పి డోర్లు వేసి ఎట్లంటే అట్లా కొట్టి సంతకాలు పెట్టించి మా అమ్మలను పంపించేసి నెలకంతా బయటకు వచ్చేస్తానని చెప్పి కడప సెంట్రల్ జైలుకి పీడీ యాక్ట్ చెప్పి పంపించారు సార్ రెండు వేల ఇరవై రెండు జూన్లో. అదే రెండు వేల ఇరవై మూడు జూన్లో రిలీజ్ అయింది సార్. రెండు వేల ఇరవై రెండులో జూన్లో రిలీజ్ అయినా, రెండు వేల ఇరవై రెండు జూన్లో నన్ను పంపించారు. రెండు వేల ఇరవై మూడులో జూన్లో రిలీజ్ అయినా సార్ పదకొండో తేదీ. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత కొన్ని కారణాలు అంటే నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఒక రెండు చేశాను సార్. రెండు చేస్తే ఇప్పుడు అంటే నా పర్సనల్స్ అంటే వేరే వాళ్ళు ఇప్పుడు బంగారు నేను ఎడ పెట్టుకు అమ్మింటాను, వాళ్ళు షాప్ వాళ్ళకి బంగారు పోలీసులు కట్టించేశారు. పోకు వాడు డబ్బు ఇచ్చినోడు మళ్ళీ నాకు వాడు మళ్ళీ నా ఇంటికాడికి వస్తాడు కదా, వాడికి వచ్చినప్పుడు నేను ఏం చేయాలో నా నా పర్సనల్ ప్రాబ్లం ఇంట్లో వాళ్ళని అడగలేను. వాళ్ళు ఏమి వాళ్ళు నేనేమి చేసుకొచ్చి వాళ్ళకి ఏమి ఇలా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను చేసుకున్నా. అలా చేసుకొచ్చి ఏదో నా టైం బాగాలేక చేశాను సార్. చేసి ఇచ్చిన తర్వాత ఏదో అయిపోయింది, ఆడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అనుకోకుండా ఇంటికాడ ఇంటికాడ ఉన్నాను సార్. ఇంకా నాకు ఇవన్నీ వద్దు అని చెప్పి ఇంటికాడ ఉన్నాను. తర్వాత వచ్చేసి వీళ్ళు వీళ్ళ పోలీసులంతా మాట్లాడుకునేసి నేనని కాదు ఎవడో వాడు నాకు గుర్తు నాలాగే ఉంటాడని వాళ్ళని చెప్పడము, వాళ్ళే ఎక్స్ప్రెషన్ చేస్తారు, నీలాగే ఉన్నాడు కదరా వాడు అని చెప్పమంటారు, మళ్ళీ వాళ్ళే అన్ని మాట్లాడతారు. సరే అని చెప్పేసి మామూలుగా యథావిధిగా ఉన్నాను సార్. యథావిధిగా ఉంటే పట్టించుకోకుండా అస ఒకరోజు ఇంటికాడ అంటే ఒక రెండు ఒకటిన్నర సంవత్సరం నుంచి ఎక్కడికి బయటికి పోలేదు సార్. నేను పీడియాక్ట్ అయిపోయిన తర్వాత ఒక నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రెండు అఫెన్స్ చేశాను. చేసాక చేసాను, వాస్తవంగా చేశాను నా పర్సనల్ ప్రాబ్లమ్స్ సార్. చేసిన తర్వాత ఇంటి ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చేసి ఇంకా ఉండిపోయిన వారానికంతా దొరికిపోయిన ఫ్రెండ్స్ కూడా దొరికిపోయారు. దొరికిపోయిన తర్వాత జైల్లో ఉన్నాను. జైల్లో ఉన్న తర్వాత చిత్తూరు సబ్ జైలుకి ట్రాన్స్ఫర్ చేశారు. చిత్తూరు సబ్ జైలు నుంచి బెయిల్ పెట్టి లక్ష పదివేల రూపాయలు బెయిల్ పెట్టి బయట తీసుకొచ్చి ఇంటికాడికి వచ్చేసిన. ఇవన్నీ వద్దు అని చెప్పేసి ఇంకా మా పా మా భార్య కూడా ఓన్ ఏడ్చేసింది, ఇవన్నీ వద్దు నాన్న, నువ్వు బాగుండాలి సంతోషంగా, నీకేం కావాలా, నువ్వు హ్యాపీగా ఉండాలి, నీకు ఏం తక్కువ చేస్తున్నాము, నీకేం కావాలా. మా అమ్మ కువైట్ పోయి కువైట్ పోయి సంపాదించిన డబ్బు అంతా మొత్తం ఇరవై ఆరు లక్షలు సార్. నిజం చెప్తున్నాను కదా, ఇరవై ఆరు లక్షల నుంచి ఆరు లక్షలు మా తాత హ్యాండిక్యాప్ కాల్ కాల్ రెడీ చేయించింది. ఇంకా ఇరవై పంతొమ్మిది లక్షలు ఇంకా ఇరవై లక్షలు వచ్చేసి మాకు చూపిలా, ఎవరికి చూపిలా. ఆ డబ్బు ఈ రోజుకి ఇప్పుడే ఉండింది. మొన్న మా అమ్మ ఇట్లా పోలీసులు బాగేపల్లి పోలీసులు ఎత్తుకొని పోతే మా వీళ్ళు ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళిపోయేసి నాకు తెలియదు సార్. మూడు రోజులు కిడ్నాప్ చేశారు సార్. అమ్మ చెప్పమ్మ, మూడు రోజులు మూడు రోజులు కిడ్నాప్ చేశారు.
Three days.
నేను ఎక్కడ ఉన్నా నాకు ప్లేస్ తెలియదు, ఆ లొకేషన్ కూడా తెలియదు. నేను ఎక్కడ ఎత్తుకొని పోయినట్టు కాలు కింద పెట్టిన మిద్దె పై నుంచి ఎత్తుకొని వెళ్ళినారు సార్. అప్పుడు నాకేం అర్థం కాల, ఎక్కడ పోతుందో తెలీదు. ఒక కేఏ కర్ణాటక అని ముందర మాత్రం కారు చూసిన, ఇన్నోవా కారు పెద్దది, అది ఆ పక్కన చెట్లలో పెట్టాం మా ఊరి దగ్గర. ఎక్కించినారు, తీసుకొని వెళ్ళిపోయారు. తీసుకొని వెళ్ళిపోయి నాకైతే ఏం అర్థం కాల, ఏంద్రా ఎక్కడున్నాను రా నాకు అర్థం కాల. ఒక బూత్ బంగ్లా మాదిరి సార్ ఊరికి అవతల బాగా చేసిన తప్పులైతే వాస్తవం సార్, నా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను అన్న. ఇప్పుడైతే నేను ఏ తప్పు చేయలేదు. రెండేళ్ల కిందట ఏదో నా టైం బాగలేక నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అన్నీ మానేసి అప్పులుగా ఉండిపోయినాను. మళ్ళా నన్ను కావాల్సిన ఇంటికాడ ఉంటే ఎత్తుకొని పోవడము, కొట్టడము, ఇబ్బంది పెట్టడము, ఏదైనా ఉంటే చెప్పు చెప్పు అనడం, కొట్టడము, చాలా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. పైగా నన్ను ఎత్తుకొని పోయేది కాకుండా మా ఇంట్లో వాళ్ళని ఎత్తుకొని పోయేది, మా అమ్మని, మా చెల్లిని, మా చిన్నమ్మని, మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చొని పెట్టేస్తున్నారు. నేను ఏ తప్పు చేసినాను వీళ్ళని తీసుకొచ్చేస్తారు, అడ్డం పెట్టేస్తారు, వీళ్ళందరి మీద కేసు పెట్టేస్తాను అనేస్తారు.
ఏం చేయలేదో నాకైతే అర్థం కావట్లేదు. మంచిగా బతుకోవాలనుకుంటే దయచేసి నాకు ఒక దారి కల్పించండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, నాకు అంతకుమించి ఇంకేం వద్దు. హ్యాపీగా బతకాలనుకుంటాను సమాజం తలెత్తుకుని. గతంలో చేసిన ఇంక నాకు వద్దు ఆ తప్పు, ఇంకా నేను మంచిగా బతుకోవాలనుకుంటాను అంతే.